To day my లంచ్ ముద్దపప్పు, పచ్చడి, నెయ్యి అండ్ చారు, ముద్దపప్పు చారు అండ్ అప్పడం. ఇప్పుడైతే ఈ ముద్దపప్పు నెయ్యితో నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను. కాలిపోతుంది. అబ్బా, వేడి వేడి అన్నంలో అలా ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే కిక్కే వేరబ్బా. ఏమంటారు? పండగ అయితే మాకు ఇప్పుడే వచ్చేసింది. అబ్బా, అమృతంలా ఉందంటే నమ్మండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ముద్దపప్పు నెయ్యి ఎంతమందికి ఇష్టం? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొంచెం పచ్చడి నాకుతూ అప్పడం తింటూ నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అందుకే ఇన్నిసార్లు ఇంతలా చెప్తున్నాను అనమాట. మరి మీరందరూ లంచ్ చేశారా? ఏమేమి తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Bye bye.